హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my story నల్లమలలో ఆ రాత్రి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. ప్రతి విషయాన్ని వేళాకోళంగా తీసుకోవడం మీ డాక్టర్స్కి అలవాటు అయి ఉండొచ్చు, కానీ మాకులా ఇంట్లో ఉండి దేవుడికి పూజలు చేసుకునే ఆడవాళ్లకు అదంత సులువైన పనేం కాదు విసుగ్గా అంటుంది పూజ. అయ్యో, ఎందుకు మీకు అంత భయం? పూజలకు మూఢనమ్మకాలకు సంబంధం కలపకండి. పూజ వేరు, మూఢనమ్మకాలు వేరు. పూజ చేస్తే మూఢనమ్మకాలను నమ్మాలని రూలేమీ లేదండి అంటాడు దేవా. అది మీరు మూఢనమ్మకం అనుకుంటున్నారు, మాకు మాత్రం అది నమ్మకం అని ఉమా అంతే ఘాటుగా భర్తకు సమాధానం చెప్పేసరికి, అయితే ఇప్పుడు ఏం చేద్దామంటారు అసహనంగా అంటాడు యుగంధర్. పూజ ఒక్క నిమిషం కూడా ఆగకుండా వెనక్కి వెళ్ళిపోదాం అంటుంది. చాళ్లే ఆశ్చర్యంగా పూజ వైపు చూస్తూ, దేవా ఇంకా ఎంత సమయం పడుతుంది ఆ ఊరికి వెళ్ళడానికి అంటాడు యుగంధర్. ఇప్పుడు వెళ్తున్న వేగంతో వెళితే ముప్పావు గంట అంటూ యుగంధర్ వైపు చూస్తాడు దేవా. ఆ మాటకు యుగంధర్ వెనక్కి తిరిగి, విన్నావా పూజ, ముందుకు వెళితే ముప్పావు గంట, వెనక్కి వెళ్ళాలంటే ఐదు గంటల ప్రయాణం. పోనీ మీరన్నట్లు ఆ పిల్లి చనిపోవడం అపశకునమైతే ఐదు గంటల ప్రయాణంలో ఏదైనా జరగొచ్చు, దానికన్నా ముప్పావు గంట ప్రయాణమే మంచిది కదా చాలా తెలివిగా మాట్లాడతాడు యుగంధర్. మీరిలా కాలికేస్తే మెడకేసి, మెడకేస్తే కాలికేసినట్లు మాట్లాడితే ఇంకా మేమేం మాట్లాడగలం అని ముఖం చిట్లించుకుంటుంది పూజ. పూజ ఉమలు ఒకరికొకరు భయం భయంగా చూసుకుంటున్నారు. సమయం రాత్రి ఎనిమిది గంటలు. చుట్టూ గాఢంగా అలముకున్న చీకటి మధ్య ప్రయాణం కొనసాగుతుంది. అటు పక్క పెద్ద కొండ, ఇటు పక్క లోతైన పెద్ద లోయ, మధ్యలో వీళ్ళ ప్రయాణించే దారి. ఎటు చూసినా కొండలు నిండుగా దట్టమైన చెట్లు ఆవరించుకుని ఉన్నాయి. వీళ్లకు కార్ లైట్స్ నుంచి వచ్చే వెలుతురులో కొద్దిపాటిగా కనిపిస్తున్న రోడ్డు. ఒక పక్క ఉమ వాళ్లకు నచ్చ చెబుతూనే శాంభవి ఎక్కడ లెగిసిపోతుందో అన్న భయంతో కార్ వేగంగా నడుపుతున్నాడు దేవా. ఇంతలో కారుకు ఇరవై అడుగుల దూరంలో అకస్మాత్తుగా ఒక అఘోర ఆకారం ప్రత్యక్షమైంది. ఆ లైట్స్ వెలుగులో తెల్లగా వంటి నిండా విభూది పూసుకుని, జడలు కట్టిన పొడుగాటి జుట్టుతో, చేతిలో త్రిశూలం మాదిరి కర్రతో భయంకరంగా దారికి అడ్డంగా నుంచున్న ఆ అఘోరాను చూసిన దేవా కంగారు పడుతూ సడన్ బ్రేక్ వేస్తాడు. కార్ అఘోరాకు దగ్గరగా వెళ్ళి ఐదు అడుగుల దూరంలో ఆగుతుంది. అతనికి ఏమవుతుందో అన్న భయం వీళ్లలో కనిపించింది. కానీ ఆ అఘోరలో మాత్రం ఏమాత్రం భయం కానీ చలనం కానీ కనిపించట్లేదు, కళ్ళలో కోపం తప్ప.
ఒక్కసారిగా అందరూ హడలిపోయారు. దేవా యుగంధర్లు ఆ అనుకోని ఘటన నుండి బయటపడి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు. ఉమ పూజలకు కూడా అతన్ని చూడగానే వాళ్లలో ఉన్న బెదురు కాస్త రెట్టింపైపోయింది. వాళ్ళు కూడా అతని వంకే భయం భయంగా చూస్తున్నారు. రుద్రకు కూడా మెలకువ వచ్చింది. కళ్ళని పెద్దవి చేసి అతని వంకే భయం భయంగా చూస్తూ ఉంది. శాంభవికి మాత్రం యుగంధర్ ఇచ్చిన ట్యాబ్లెట్స్ వల్ల ఏం జరిగినా మెలకువ రావట్లేదు. ఇంతలో యుగంధర్ కోపంగా, ఎవడ్రా వీడు, కొంచెం ఉంటే గుండె ఆగిపోయిందనుకున్నా అంటూ కోపంగా కిందకు దిగడానికి డోర్ తీయపోతుండగా పూజ కంగారు పడుతూ, వద్దండి, నాకు ఆయన్ని చూస్తుంటే ఏదో భయమేస్తుంది, వెనక ముందు ఎవరూ రావట్లేదు కూడా అంటుంది. ఉమ కూడా అంతే కంగారుగా, అవును మీరెవరు కారు దిగద్దు, ఒక నిమిషం చూద్దాం, అతని వెళ్ళిపోతాడేమో అంటుంది. ఒక పిచ్చోడికి కూడా జడిసిపోతున్నారేంటి మీరు విసుగ్గా అడుగుతాడు యుగంధర్. వద్దులేరా, ఇక్కడ వాతావరణం చాలా నిర్మానుష్యంగా ఉంది కదా, రిస్క్ చేయడం మంచిది కాదేమో, ఒక నిమిషం చూద్దాం వెళ్ళిపోతాడేమో అని దేవా కూడా వెనకడుగేసేసరికి యుగంధర్ కూడా ఆగిపోతాడు. నలుగురు ఏం జరుగుతుందా అన్నట్లు ఉత్కంఠగా అతని వైపే చూస్తున్నారు. అతను హఠాత్తుగా రెండడుగులలో కార్ ముందు భాగంపై వచ్చి నుంచుంటాడు. అందరి కళ్ళలో భయం. దేవా కార్ స్టార్ట్ చేయడానికి ఆలోచిస్తున్నాడు. అప్పుడు ఆ అఘోర ముందుకు వంగి అద్దంలోంచి దేవా యుగంధర్ల వైపే తీక్షణంగా చూస్తూ, ముందుకు వెళ్ళడం అస్సలు మంచిది కాదు, వెనక్కి వెళ్ళిపోండి అని అతి గంభీరంగా అంటాడు. ఉమా పూజలకైతే చెమటలు పట్టేస్తున్నాయి. ఇంతలో యుగంధర్ గట్టిగా, అరే ఎవడ్రా నువ్వు, ముందు కార్ దిగి మాట్లాడు అని గట్టిగా అంటూ చేత్తో సైగలు చేస్తున్నాడు. ఒక్క ఉదుటున దేవా పక్కన ప్రత్యక్షమవుతాడు ఆ అఘోర. దేవా పక్కన ఉన్న విండో ఓపెన్ చేసి ఉండడం వల్ల దేవా వైపే కళ్ళెర్రజేసి చూస్తున్నాడు. దేవా గుండె జారినంత పని అయ్యింది. అఘోర దేవా వైపే తీక్షణంగా చూస్తూ, వెనక్కి వెళ్ళిపోండి, ముందుకు వెళ్ళడం మంచిది కాదంటున్నానుగా అంటాడు మళ్ళీ. దేవా అయోమయంగా యుగంధర్ వైపు చూస్తాడు. యుగంధర్ నువ్వేమీ కంగారు పడకు అన్నట్లు కళ్ళతో సైగ చేసి, నువ్వెవడివిరా చెప్పడానికి, కొంచెముంటే పైకి పోయేవాడివి, అదృష్టం బాగుండి బ్రతికిపోయావు, వెల్లెళ్ళు విసుక్కుంటాడు యుగంధర్. యుగంధర్ మాటలకు అఘోరా ముఖం ఎర్రబడుతుంది. చచ్చేది నేను కాదురా మూర్ఖుడా, మీరు అంటాడు. మేమా అని నవ్వేస్తాడు దేవా. యుగంధర్ కూడా గట్టిగా నవ్వుతూ, ఏదేమైనా ఇటువంటి వాళ్ళు తగిలితే ప్రయాణం మంచి రసవత్తరంగా ఉంటుంది కదా దేవా అంటాడు. చావుతో వేలాకోలాలు ఆడడం మంచిది కాదు, ఇక ఆలస్యం చేయకుండా వెనక్కి వెళ్ళిపోండి అని అఘోరా మళ్ళీ గంభీరంగా చెప్పేసరికి, ఏమండి ఆయన ఎందుకు చెబుతున్నారో, వెనక్కి వెళ్ళిపోదామండి అంటుంది ఉమ భయపడుతూ.
అవును దేవాగారు, కారు వెనక్కి తిప్పండి అని పూజ కూడా భయపడుతుంది. చాలే ఊరుకోండి, మీరు మీ పిచ్చి మాటలు, ఓ పిచ్చోడి మాటలను కూడా పట్టించుకుంటారేంటి అని మళ్ళీ యుగంధర్ తన వితండవాదాన్ని మొదలు పెడతాడు. చీకటి కోరలు చాచుకుని మీకోసం ఎదురు చూస్తుంది, అగాధమైన ఆకాశంలో ఆత్మఘోష వినిపిస్తుంది అని అఘోర ఆకాశం వైపు చూస్తాడు. దేవా, ఇటువంటి పిచ్చోళ్ళందరూ నాకే తగులుతారా లేక నీకు కూడా తగులుకుంటారా అంటాడు యుగంధర్. దేవా కూడా నవ్వుతూ, ఆత్మ ఆకాశం అగాధమంట, బహుశా ఈయన తెలుగులో పీహెచ్డీ చేసుంటారు యుగంధర్ అంటాడు. కాలయాపన చేసే కొలది మృత్యువు ఒడిలోకి జారుకుంటారు. అఘోరా మాటల్లో కోపం పెరిగిపోయింది. అబ్బా, మరి మా పక్క నుంచి అన్ని వాహనాలు వెళ్తున్నాయి కదా, వాళ్ళెవరూ మృత్యువు ఒడిలోకి జారుకోవట్లేదా అంటాడు యుగంధర్ తెలివిగా. అదంతా మాయ, చీకటి ఆడే వింత ఆట, దానిని చూసి మోసపోకండి, వెనక్కి వెళ్ళిపోండి అంటారు మళ్ళీ అఘోరా. దేవ ఒక్కసారే మళ్ళీ నవ్వుతూ, ఇతని బాధ నాకు అర్థమైందిలే యుగంధర్, రాత్రి సమయాల్లో ఇలా ప్రయాణికులను భయపెట్టి డబ్బులు గుంజే బాపతి అనుకుంటా అంటాడు. అవును దేవా, మనం కారులో వస్తున్నాం కదా, మన దగ్గర బాగా డబ్బులుంటాయని ఊహించి మనల్ని భయపెట్టి డబ్బులు గుంజే ప్రయత్నం చేస్తున్నాడు అంటూ జేబులోంచి పది రూపాయల కాగితం తీసి, ఇదిగో నువ్వు ఊహించింది కరెక్టే, మేము తప్ప నీకెవ్వరూ పది రూపాయలు ఇవ్వరు, ఇవి తీసుకుని మమ్మల్ని వదిలే నాయనా అని అతని చేతిలో ఆ కాగితం పెడతాడు. యుగంధర్ తీరుకు అఘోరాలో కోపం ఇంకా ఎక్కువైపోయింది. మూర్ఖుడా, మృత్యువుతో చెలగాటమాడుతున్నావా అని ఆ పది రూపాయల కాగితాన్ని యుగంధర్ మీదకు విసిరేస్తాడు. దేవా, వీడు అడుక్కు తినేవాడు కూడా కాదు, మనమే పొరబడ్డాం, బహుశా నా దగ్గర వీడికి ట్రీట్మెంట్ అవసరం పడచ్చు అని మళ్ళీ యుగంధర్ నవ్వుతాడు. అవును, నాకు అదే అనిపిస్తుంది అంటాడు దేవా. తొందరగా వెళ్ళిపోండి, ఇది ఆ ఈశ్వరుని ఆజ్ఞ, ధిక్కరిస్తే కష్టాలు తప్పవు, వెనక్కి వెళ్ళిపోండి. దేవా, వీడు మనల్ని వదిలేలా లేడు, కార్ స్టార్ట్ చేయి. ఒక్కసారి ఆయన ఎందుకు చెబుతున్నారో అర్థం చేసుకోండి అని పూజ భయంతో మాట్లాడుతుంది. వాడు పిచ్చోడని అర్థమైంది కాబట్టే వెళ్ళిపోదామంటున్నాను పూజ. యుగంధర్కి పూజ మాటలు తలకెక్కవు. దేవా కూడా ఉమ మాటలు ఏమాత్రం లెక్క చేయకుండా కార్ స్టార్ట్ చేసి నెమ్మదిగా పోనిస్తున్నాడు. అఘోర వీళ్ల వెనుక పరిగెడుతూ, అమావాస్య గడియలు దగ్గర పడుతున్నాయి, ఆ సమయంలో మిమ్మల్ని మృత్యువు నుండి కాపాడడం ఈశ్వరుడి వల్ల కూడా కాదు, ఆగిపోండి అని అంటున్నా దేవా యుగంధర్ల మూర్ఖత్వం అఘోరా మాటలను అర్థం చేసుకోనివ్వకుండా ముందుకు సాగేలా చేస్తుంది.
అలా తరుముకొస్తున్న మృత్యువుకి కష్టం కలగకుండా వీళ్ళే ఎదురెళుతున్నారు. ఎటు చూసినా కారు చీకటే. అప్పుడే అకస్మాత్తుగా ఎవరో తీసుకువచ్చినట్లు భీకరమైన గాలి మొదలైంది. చెట్లన్నీ ఒక్కసారిగా కరాళ నృత్యం చేస్తున్నట్లుగా ఊగిపోతున్నాయి. గాలి తీవ్రతకు ఆ చెట్ల నుండి రాలిపడే ఆకులు వీళ్ళ కారు అద్దానికి తాకుతూ ఉన్నాయి. ఎన్నిసార్లు వద్దని వారిస్తున్నా వీళ్ళ మాట వినకుండా ముందుకు వెళ్ళడం వల్ల ఉమ పూజలకు భయంతో వీళ్లపై చాలా కోపం కూడా వస్తుంది. అసలే హోరున వీస్తున్న గాలి, ఎటు చూసినా చిమ్మ చీకటి, ఒక పక్కన నక్క ఊళలు, వాటికి తోడు భయంకర శబ్దాలు చేస్తున్న పక్షులు. అలా భయంతో జడిసిపోతున్న ఉమకు ఆ చీకటిలో తెల్లవారుజామున వచ్చిన కల గుర్తుకు వస్తుంది. వెంటనే కళ్ళలో నీళ్లు తిరిగేస్తాయి. ఆ భయంతోనే, ఏమండి మీకు పుణ్యం ఉంటుంది, వెనక్కి వెళ్ళిపోదామా అని ఏడుస్తూ అడుగుతుంది. ఏం మాట్లాడుతున్నావు ఉమా, అయినా నువ్వెందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు? కార్ వేగంగా నడుపుతూ అంటాడు దేవా. నాకు ఈరోజు ఉదయం ఒక కల వచ్చిందని చెప్పాను కదా, అప్పటి నుండి ఇప్పటి వరకు అన్నీ అపశకునాలే. మీకు దండం పెడతాను, మీరు మాట వినకపోతే ఇప్పుడే అత్తయ్యను నిద్ర లేపేస్తాను ఏడుస్తూ అంటుంది. అబ్బా, ఉదయం నుంచి కళ కళ అని కాల్చుకు తింటున్నావు, ఇంతకీ నిన్ను అంతలా భయపెట్టిన ఆ కల ఏంటి? విసుక్కుంటాడు దేవా. ఉమ కోపంగా చూస్తుంది. అంటే మీరా కల వినలేదా? ఏడుపు ఆగట్లేదు ఉమకు. అయ్యో ఏడవకు, కలలకు కూడా ఇలా ఏడుస్తారా అని ఉమను ఓదారుస్తుంది పూజ.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.